హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే ఎంతవరకు అయితే విడుదలయ్యి వారి ఖాతాలో పడ్డాయి అనే విషయాలు వచ్చేసి చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. అసలు మనకైతే ఈ రోజున ఏప్రిల్ ఐదో తారీఖున ఎంతమందికి అయితే వచ్చింది, అలాగే రేపు రోజున వచ్చేసి ఎంతమంది రైతన్నలకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. చాలామంది రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావట్లేదు రావట్లేదని ఇప్పటికే చాలామంది అంటున్నారండి. అసలు నిజంగానే మన తెలంగాణలో ఇప్పటివరకు మనకైతే యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు ఎంతవరకు అయితే జమ చేశాయి ఈసారి ప్రభుత్వం, అన్ని విషయాలు మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి అయితే మీరు అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ వెంటనే మీరైతే పొందవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? ఇక మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఏదైతే రైతన్నల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే గతం నుంచి వచ్చేసి మనకైతే డబ్బులు జమ చేస్తాం చేస్తాం అని చెప్పారు. కానీ మనకైతే ఒక్క రూపాయి కూడా డబ్బులు అయితే జమ చేయలేదని ఇప్పటివరకు అయితే చాలామంది రైతన్నలు అయితే అంటున్నారండి. అసలు మన తెలంగాణలో రైతు భరోసా పథకాన్ని వచ్చేసి మనకైతే జనవరి ఇరవై ఆరో తారీఖున సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఈ పథకాన్ని అయితే ప్రారంభించారని. ఆ పథకం ప్రారంభించిన ఏదైతే యాసంగి పంట అయితే వేస్తున్నామో మన రైతన్నలు వాళ్ళకి మాత్రమే ఇస్తామని, గతంలో ఇచ్చిన ఏదైతే వానాకాలం సీజన్ ఉందో వాటికి సంబంధించిన ఎలాంటి డబ్బులు అయితే ఇవ్వట్లేదని మనకి గతంలోనే చెప్పడం అయితే జరిగిందండి. సో ఇంకా చాలామంది ఆశతో ఉన్నారు ఆ డబ్బులు కూడా ఇస్తారేమో అని. ఆ డబ్బులు అయితే మనకైతే రావండి. ఇప్పుడు ఏదైతే నడుస్తుందో మనకి యాసంగి పంట దాని వరకు మాత్రమే డబ్బులు అయితే ఇస్తున్నాయి. అది కూడా మనకైతే దాదాపుగా చూసుకుంటే నాలుగు ఐదు ఎకరాలు ఉన్న వరకు అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. సో ఈ రోజున కూడా మన తెలంగాణలో డబ్బులు వస్తాయనుకున్నాం, కానీ కొన్ని కొన్ని బ్యాంక్ కానీ ఈ రోజున హాలిడేస్ ఉండడంతో ఈ రోజున మనకైతే డబ్బులు అయితే ఎలాంటి డబ్బులు అయితే రాలేదండి. సో రేపటి రోజున కూడా మనకైతే బ్యాంక్ హాలిడేస్ ఉండడంతో మళ్ళీ తిరిగి వచ్చేసి సోమవారం రోజు నుంచి మళ్ళీ ఈ పథకం అయితే ప్రారంభమయ్యి ఆరు ఎకరాలు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో అన్ని జిల్లాలు ఉన్న రైతులు ఎవరైతే ఐదు ఎకరాల లోపు ఉన్న వారు అయితే ఉన్నారో అందరికీ అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. ఒక్కసారి మీకు వచ్చిందా రాలేదా వీడియో కింద కామెంట్ అయితే చేసి చెప్పండి. ఎందుకంటే మనకైతే గతంలో ఆపేసినా సరే ఒక మూడు రోజుల నుంచి మళ్ళీ పథకం ప్రారంభించి దీని ద్వారా అయితే డబ్బులు అయితే ఇస్తున్నారండి. సో మీకు వచ్చి ఉంటే మాత్రం కంపల్సరీ కామెంట్లు అయితే చెప్పండి. అలాగే ఈసారి వచ్చేసి కొత్తగా పాస్ పుస్తకాలు పొందిన వారు కూడా అయితే మనకి ఏప్రిల్ నెల నుంచి వచ్చేసి డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీకు కూడా వచ్చిందా రాలేదా వీడియో కింద కామెంట్ అయితే చేయండి. దీనికి అర్హత మీకు తెలిసిందే కదా, జనవరి ఇరవై ఐదో తారీఖు వరకు ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉంటారో రెండు వేల ఇరవై ఐదులో అప్పటి వరకు ఉన్న వాళ్ళందరూ దీని కింద అర్హత అయితే పొందారని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు గతంలో చెప్పడం అయితే జరిగిందండి. సో అదేవిధంగా మీకైతే డబ్బులు వచ్చిందా రాలేదా వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా?